లైక్ షేర్ మరియు సబ్ చేయండి శ్రీ సర్వదేవ పరంజ్యోతి కల్కి వరసిద్ది ఆలయం ముద్నేపల్లి మూలకరా తమోదకం సదావి వి ముక్తి సాధకం గణాధరాబతం సతం విలాసి లోకరక్షకం you're yeah. yeah. లైక్ షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి ప్రతిరోజు శ్రీ పరంజ్యోతి దివ్య దర్శనం సమయాలు ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ప్రతి నెల రోహిణీ నక్షత్రం రోజు మీ జీవితంలో ఐశ్వర్యం మరియు అభివృద్ధి కొరకు శ్రీ సర్వదేవ పరంజ్యోతి భగవతీ భగవాన్ దివ్య పాదాలకు పంచామృత అభిషేకం జరుగును సమయం ఉదయం పది గంటల నుండి పదకొండు గంటల వరకు